పర్యావరణ పరిరక్షణలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం సోలార్ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తుందని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి అన్నారు. ఆత్మకూరు గ్రామాన్ని సోలార్ విద్యుత్ ఉత్పత్తి పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేయగా సంబంధిత శాఖ అధికారులతో కలిసి సోమవారం పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి ఆత్మకూరు మండల పరిషత్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి మాట్లాడుతూ సోలార్ విద్యుత్ ద్వారా ఇంటింటికి విద్యుత్ సరఫరా, వ్యవసాయ మోటార్లకు కూడా సౌర విద్యుత్ ఇవ్వడం లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. సోలార్ పైలట్ ప్రాజెక్టు ద్వారా నాణ్యమైన సౌర విద్యుత్ అందుతుందన్నారు. గ్రామ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం పరచుకోవాలన్నారు. ఆత్మకూరులో 1825 గృహ సర్వీసులకు సుమారు 20 కోట్ల అంచనా వ్యయంతో సోలార్ పవర్ ప్యానెల్ ద్వారా ప్రభుత్వం 100% సబ్సిడీతో ఇస్తున్న అప్లికేషన్ రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వినియోగదారులతో కలిసి ప్రారంభించారు.
స్టేట్ గవర్నమెంట్ మనం భరించాలి. అంటే 70,000, 78,000 అనేది అది పాలసీ, మ్యాక్సిమం సబ్సిడీ. అది కూడా 3 కిలో వాట్స్. మళ్ళా 1 కిలో వాట్ అయితే 30,000 వస్తుంది. అంటే అది ఆ ఇంటి మీద అవసరాన్ని బట్టి, వాళ్ళ అవసరాన్ని బట్టి వస్తుంటాయి. అంతే కదా సార్, మనం పెట్టేది కూడా అవైలబుల్ అంటే
కిలో వాట్ శాంక్షన్ ఉంటుంది సార్. కానీ మన ఊర్లలో మినిమం తీసుకుంటారు సార్, 500 అట్లా తీసుకుంటారు. అట్లా అంటే 500 కూడా పెట్టొద్దు. కానీ దీన్ని కూడా మన గవర్నమెంట్ దాన్ని స్టేట్ గవర్నమెంట్ చేసి మన సీఎండి గారు చేసి వాళ్ళకి ఆ రూఫ్ అవైలబుల్ ముఖ్యము. కాంట్రాక్టర్ వాళ్ళు తక్కువ మనము మన డబ్బులతో చేద్దామన్నారు సార్.
అంతా రూఫ్ మీద స్లాబ్ మీద పెట్టవలసి వస్తుంది. మరి స్లాబ్ లేని వాళ్ళ సంగతి ఏంది అని అంటారు మీరు. మరి వాళ్ళ సంగతి కూడా ఆలోచించాలి.
షేడ్ ఏరియాలో ముందర వేసుకోవచ్చు, కానీ షేడ్ ఇచ్చేటి ఉండదు సార్.
అందులోంచే ఎందుకంటే మీకు క్లారిటీ ఉండాలి. ఇంటి మోడ్ వేసుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ ఇది ఒక కన్ఫ్యూజన్ వస్తుంది. ఇదేదో వస్తుంది అంటే దానికి ఎండ స్పష్టంగా సూర్యుడు ఉదయించినప్పటి నుండి అస్తమించే వరకు దాని మీద సూర్యరశ్మి పడుతూ ఉండాలి. కాదు పోదు కొంచెం ఎండ పడాలంటే కింద ఇట్లా కాళ్ళు పెంచుకోవాలి, అంతే. వెయిళ్ళలోనే అవుతుంది. కాళ్ళు పెంచుకొని హైట్ పెంచినాం అనుకో వస్తుంది. మరి అది కూడా నేను చేయనంటేనైతే రాదు. ఇప్పుడు ఇక్కడ పరకాల ఉన్నది అన్నీ మాట్లాడుకున్నాం, కానీ ఆత్మకూరు ప్రజలు మీరు కూడా ఆమోదించాలి కదా. మీరు కూడా కావాలనుకుంటేనే వస్తుంది, లేదంటే పక్కూరు పోతుంది. కొత్తది వచ్చినా ఒక గ్రామానికి ఇచ్చి, ఇంకోటి వచ్చింది ఇంకో గ్రామానికి ఇచ్చి, ఒక దగ్గర ఒక ప్రోగ్రామ్ చేసి, ఎందుకంటే రాజోసుంటాలు ఏంటంటే చేయవలసిన అవసరం. కానీ ఒకరికొకరు గోసులు గుంజుకుంటే కూర్చుంటాం. అయితే నేను 4 సంవత్సరాలలో మ్యాక్సిమం మిగిలిన గ్రామాలు కవర్ అయ్యే విధంగా కూడా కృషి చేస్తాను. ఏమని ఇవి పెట్టుకొని ఏమో అత్త మీద కోపం తీసినట్టు అంతేనా? అదే ఇబ్బందులు కూడా ఉంటాయి, ఆ ఇబ్బందులను అధిగమించుకోవాలి. కానీ ప్రతి ఒక్క ఇంటికి మనం ఈ సోలార్ ఎనర్జీ ఇవ్వడం వల్ల ఇంతకుముందు ఎస్సీ గారు చెప్పినట్టుగా పగలంతా ఛార్జ్ అవుతుంది, ఇది గ్రిడ్కి వెళ్ళిపోతుంది. మనం వాడుకునేది వాడుకుంటామంటే గ్రిడ్కి వెళ్ళిపోతాం. రాత్రి మనం లైట్లు వేసుకోవడానికి కరెంటు ఫ్యాన్లకు కానీ మళ్ళీ గ్రిడ్ నుండి వస్తుంది. వచ్చిన తర్వాత కూడా నెల కాగానే అంత అంత మిగులుతుంది. ప్రతి దీనికి ఒక సపరేట్ మీటర్లు పెడతారు, అంతే కదా సార్? గ్రిడ్ నుండి ఎంత తీసుకున్నావు నువ్వు, నీ ఉత్పత్తి ఎంత అయింది, మిగిలింది ఎంత, ఆ మిగిలిన దానికి. ఎందుకంటే ఇది నేను 3వ సంవత్సరం అవుతుందా మనం పెట్టి ఇంటికాడ, 4 ఇయర్స్ అయినా మనం పెట్టి 4 సంవత్సరాలు అయింది నా ఇంటికాడ పెట్టుకున్నాను. నాకు 6 నెలలకు ఒకసారి నాకు ఎన్ని పైసలు వచ్చాయి మొన్న లెక్క చూసుకున్నా సార్, మీతో మాట్లాడింది నేను, DO గారితో కూడా మాట్లాడినా. నాకు 12,000 14,000 రూపాయలు, 16,000 అనుకుంటా. పోగా నాకు 16,000 రూపాయలు, నాకు 16,000 రూపాయలు లెక్కని కాదు కదా ఏమి కానీ అంతే కదా. నాకు నెలకు రెండో ఆ బిల్లు ఎట్లా తెలుసా, 100 యూనిట్ల వరకు కొంత, 200 యూనిట్లు అయితే ఇంకెంత ఎక్కువ, 500 అయితే ఎక్కువ. నాకు 500 యూనిట్లకే తెలుసు. అంటే యూనిట్ ఒక ఈ దేశ పౌరుడిగా నేను ఈ పర్యావరణాన్ని పరిరక్షించడానికి నా వంతుగా కూడా నేను కృషి చేసినట్టే కదా, నేను ఒక భాగస్వామిని అయినట్టే కదా. ఇప్పుడు మన ఆఫీస్ మీద కూడా పెట్టిద్దాం అనుకుంటాను ఇక 2-3 రోజుల్లో. ఎక్కడ మా ఇంటికాడ ఆఫీస్, ఈ ఆఫీస్ కాదు, ఆఫీసెస్ మీద, స్కూల్స్ మీద, అంగన్వాడీ సెంటర్స్ మీద, అన్నిటి మీద పెట్టుడే. మన ఇంట్లో ఉన్న మోటార్లకు పెట్టుకోవచ్చు, వ్యవసాయ మోటార్లకు కూడా ఎక్కడిదెక్కడ ఏ మోటార్కి ఆ మోటార్ దగ్గర పెడతారు. నేనైతే అసలు దాన్ని తొందరగా సర్వే చేసుకుంటా, అంటే ఇంటికాడనే అప్లోడ్ చేయడమే, సర్వే అంటే ఏం లేదు. ఇప్పుడు నేను అనేది అంటే డి గారిని ఇమీడియట్లీ మీరు స్టార్ట్ చేస్తే కూడా సర్వే ఉంటుంది. అవో మీరు ఊ అంటే స్టార్ట్ చేయడానికి రెడీ ఉన్నారు. ప్రాథమిక ఉద్దేశము ఇది ఏ విధంగా మీకు ఉపయోగపడుతుంది, అదేవిధంగా ఏ విధంగా పర్యావరణ పరిరక్షణలో మనం భాగస్వాములం కాగలుగుతాము అనేది ఒక అవగాహన కలిగితే అందరూ ఉత్సాహంగా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని, ఎందుకంటే సహజంగా ఏంది అంటే సబ్సిడీ వస్తుందనో ప్రభుత్వం ఇస్తుందంటే కొంత నిర్లక్ష్యం వహిస్తాం మనం. ఇవాళ వరంగల్ జిల్లాలో అంటే ఇప్పుడు మనకు హనుమకొండ జిల్లాలో మన పరకాల నియోజకవర్గం ఒకటి ఉన్నది, హనుమకొండ ఉన్నది. అదేవిధంగా చూస్తే నా వర్ధన్నపేట నియోజకవర్గము, అటుపక్క నుండి స్టేషన్ కర్పి రెండు మండలాలు అనుకుంటా కదా సార్, 2 మండలాలు ఉన్నాయి. భూపాలపల్లి శాయంపేట ఉన్నది, అట్నే హుస్నాబాదు 2 మండలాలు ఉన్నాయి.
హుజూర్ మండలాలు ఉన్నాయి. అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇంతకుముందు ఎస్సీ గారు చెప్తూ ఒక మాట అన్నారు మీతోటి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద ఒక గ్రామానికి ఇది ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేసే కాడ కోటి రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. మన వాళ్ళు ఎవరు అడిగారు సబ్సిడీ ఏమైనా వస్తుందా సార్ అని. ఎందుకంటే మన మాజీ జెడ్పీటీసీ గారికి సబ్సిడీ వస్తే కొంచెం బాగుంటుందని ఒక ఆలోచన అనుకుంటున్నాను. ఫస్ట్ మహేందర్ రెడ్డి గారికి నేను thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ఇట్లున్నది సార్ అని చెప్పి నాకు నా దృష్టికి మామూలు మాటల్లో మాట్లాడుతుంటే నేను అదే సాయంత్రం మా జిల్లా ఇద్దరు కలెక్టర్ల సమావేశంలో మీటింగ్ అయింది సార్. ఆ రోజు
కొంచెం చేస్తారు.
మీటింగ్ అయిపోగానే మహేందర్ రెడ్డి గారికి ఇట్లున్నది సార్ ఒక ప్రాజెక్టు, మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి సార్ అన్నారు. అదేంటే ఇప్పుడే పడుతుందని చెప్పి ఇద్దరు కలెక్టర్లు లోపలికి వెళ్ళిపోయారు. ఇమ్మీడియట్లీ హనుమకొండ కలెక్టర్ గారికి నేను అదే రోజు 13 డిసెంబర్ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారిని మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకొని క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి 13 డిసెంబర్ నేను ఇమ్మీడియట్లీ లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదే రాత్రి ఇచ్చాను. ఎందుకంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ సర్వీస్ ఉంటుంది అనే ఒక ఆలోచనతో ఇచ్చాను. ఈ మధ్యకాలంలో నేను మీ అందరికీ తెలుసు అమెరికాకు పోయిన 9 జనవరి సరే అప్పటి వరకు ఇక మా ఎటు వదిలే మొదలు మనం అవుతాయి అని చెప్పి మంచి ధైర్యంగానే ఉన్నా. ఇంకా నాకన్నా పెద్ద పెద్ద సార్లు ఉన్నారు కదా చాలామంది, వాళ్ళు ఒకటి వచ్చేమో హనుమకొండ జిల్లా వాళ్ళు వచ్చేమో హుస్నాబాద్ కేశపురానికి పట్టుకపోయారు. జిల్లాకు ఒక్కటే పాలకుర్తికి పోయి 2 ఎకరాల వరకు ల్యాండ్ ఉన్నా చాలు. ఇది ఓకే, ఇది అయిపోయింది, ఇది ఫైనలైజ్ అయిపోయింది. ఇక్కడ 4 ఎకరాలు ఇంకొక ఎకరం కలుపుతున్నాము, 5 ఎకరాలు అవుతుంది. 5 ఎకరాలలో 4 ఎకరాలలో 1 మెగావాట్ వస్తుంది. అయితే 2 వివోలకు అప్పచెప్తాం, ఒక వివోకు 0.5, ఒక వివోకు 0.5. ఎందుకంటే మనం తక్కువ మళ్ళీ చేస్తా అంటే తర్వాత ఇంప్రూవ్ చేసుకుంటూ పోదాం వాళ్ళు ప్రోత్సాహాన్ని బట్టి. అందులోంచి వివోలకు, అది కూడా బెస్ట్ వివోస్. నా ఊళ్ళో వివో ఉన్నది, నా భార్య నా దాంట్లో ఉన్నది అంటే కుదరదు. అది కూడా ఎవరు తీస్తాను, అధికారులే తీస్తాను, నేను కల్పించుకోను. బెస్ట్ వివోస్ ఇప్పుడు వచ్చేటప్పుడు మాట్లాడుకుంటే ఒక తక్కువలో తక్కువలో ఒక 2 ఎకరాలు పెడితే ఒక 0.5 మెగావాట్స్ది పెట్టవచ్చు. పెడితే వాళ్ళకి 10 రూపాయలు వస్తాయి. వాళ్ళకి నెల నెల ఓ పెన్షన్ కదా వచ్చినట్టు వస్తూ ఉంటుంది. అది 15 సంవత్సరాలు అయిపోయింది అంటే ఇక మొత్తం ఆదాయం వాళ్ళదే. ఈ 15 సంవత్సరాల వరకు ఏంటంటే బ్యాంకు డబ్బులు కడతా అంటారు, వీళ్ళు కొంచెం మార్జిన్ మనీ వీళ్ళు కట్టుకోవాల్సి వస్తుంది. మార్జిన్ మనీ 100% వడ్డీతో సహా వచ్చేస్తుంది, అది అడిపోతా ఉంటుంది. కనుక దయచేసి నాకేమో.